అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనకు మరొకసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలు జమ అవుతాయని, కేవలం ఈ రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతుందని కూడా అత మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న కూడా మనకు ఈ పథకాల డబ్బులు అయితే జమ చేస్తామని సీఎం జగన్ గారు అయితే తెలిపారు. ఇక ఏ రైతులకు ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు విడుదలవుతుందనేది పూర్తి వివరాలు మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా మనకు ఎన్నికల కమిషన్ ఆదేశాలతో మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఉచిత మనకు రైతు భరోసా పిఎం కిసాన్ కింద ఒకేసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలు, అంతేకాకుండా మనకు ఉచిత పంటల బీమా కింద ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు వారు నష్టపోయినటువంటి పంటను బట్టి ఎకరానికి పదివేల రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే వేస్తూ ఉందండి. ఇక మామూలు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు రెండు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలను కూడా చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.